జుట్టు ఊడకుండా జుట్టు సిల్కీగా పెరగను. దీనికోసము ఈ కప్పు కొలతతో హాఫ్ కప్పు దాకా కొబ్బరి నూనెను వేసుకుంటున్నాను. తర్వాత ముప్పావు కప్పు, అరకప్పు దాకా కొబ్బరి నూనె వేసుకున్నాను కాబట్టి దానిలో సగం పావు కప్పు దాకా క్యాస్ట్రాల్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ క్యాస్ట్రాల్ ఆయిల్ వేయడం వల్ల జుట్టు అనేది రాలకుండా సిల్కీగా ప్లస్ అలాగే జుట్టు తెల్లబడకుండా ఉంటుంది. ఇది జుట్టుకి చాలా మంచిది క్యాస్ట్రాల్ ఆయిల్. సో ఈ ఆయిల్ అనేది కంపల్సరీగా క్యాస్ట్రాల్ ఆయిల్ యూజ్ చేయాలి, తలకు చాలా మంచిది. దీంతో మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ దాకా మెంతులను వేసుకోవాలి. క్వాంటిటీని బట్టి ఈ అలోవెరా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, దీనిపైన తొక్కను కూడా తీసేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్ మీద పెట్టేసి చేసుకోవాలి. అలోవెరా యూజ్ చేయడం వల్ల జుట్టు అనేది సిల్కీ అండ్ shiny గా ఉంటుంది. సో క్యాస్ట్రాల్ ఆయిల్ వేయడం వల్ల, ఇక్కడ క్యాస్ట్రాల్ ఆయిల్ వేయడం వల్ల నురుగు అనేది బాగా ఉంటుంది. తర్వాత అలోవెరా జెల్, అలోవెరాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మందారం ఆకులు, ఒక 10-15 వేసుకోవాలి. అలాగే ఎండిపోయిన మందారం పువ్వు, అలాగే పచ్చి మందారం పువ్వు జస్ట్ ఒక 3 కానీ 4 కానీ వేసేసుకోండి. అలాగే 1 స్పూన్ దాకా కలాంజీ సీడ్స్ని కూడా వేసేసుకోండి. ఈ కలాంజీ సీడ్స్ వేయడం వల్ల జుట్టుకి చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్, ఇంత సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. జుట్టు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, జుట్టు అనేది ఊడదు. వీక్లీ కనీసం ఒక 2 టైమ్స్ అన్నా పెట్టుకోవాలి. నైట్ టైంలో పెట్టుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీరందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో వీడియోని నాకు కింద కామెంట్ పెట్టండి. సో ఇలా ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మంట లో ఫ్లేమ్ మీద పెట్టేసి బాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టేసి దీంట్లో ఉన్న కలర్ అంటే ఆయిల్ కలర్ టోటల్గా గ్రీన్గా కావాలన్నమాట. మంట మనం లో ఫ్లేమ్ మీద పెట్టాం కాబట్టి కొంచెం స్లోగానే చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే జిడ్డు చుండ్రు ఉంటే ఇందులో వేపాకు కూడా యూజ్ చేసుకోవచ్చు. వేపాకు వేయడం వల్ల జుట్టు అనేది చుండ్రు, డాండ్రఫ్ లాంటిది ఏమీ కాకుండా ఉంటుంది. వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంతా కరిగించాలి. దీంట్లో అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇంగ్రీడియంట్స్ అన్నీ మాడనివ్వకుండా చూసుకోవాలి. మాడిపోతే ఆయిల్ స్మెల్ బాగుండదు. సో అలాగనే మంట లో ఫ్లేమ్ని పెట్టేసి ఆయిల్ని బాగా హీట్ చేయండి. ఆయిల్లో ఉన్న నూనెంతో కంప్లీట్ అయ్యిందంటే ఆయిల్ ప్రిపేర్ అయినట్టే మనకు. ఇక్కడ మీరు ఆయిల్ 1 కప్పు కొబ్బరి నూనె తీసుకుంటే మీరు హాఫ్ కప్పు దాకా క్యాస్ట్రల్ ఆయిల్ తీసుకోవాలి. క్యాస్ట్రల్ ఆయిల్ అనేది కంపల్సరీ వేసుకోవాలన్నమాట. మీకు కావాలి అనుకుంటే జుట్టు బాగా ఊడుతుంది ఇంకా చాలా అనుకుంటే మీరు ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా వాడవచ్చు. బట్ ఇప్పుడు కాదు, ఆయిల్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత మీరు తలకు ఎప్పుడైతే పెట్టుకుంటారో అప్పుడు ఇందులో కొంచెం 1 క్యాప్సూల్ దాకా విటమిన్ ఈ క్యాప్సూల్ వాడచ్చు. ఆయిల్ని ఇనుము దాంట్లో ప్రిపేర్ చేసుకుంటే జుట్టుకు ఇంకా చాలా మంచిది. ఇనుము దాంట్లో కానీ మట్టి పాత్రలో కానీ చేసుకుంటే జుట్టుకు చాలా మంచిది. చూడండి, మెంతులు కూడా మాడనివ్వకుండా చూసుకోవాలి.
మందారం ఆకు, మందారం ఫ్లవర్స్, alovera, వీటిని ఏ ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మాడనివ్వకుండా చూసుకోవాలి. ఆకు అనేది కంప్లీట్గా మనకు ఇలా ఈ ఆయిల్ని స్టోర్ చేసి పెట్టుకుంటే మినిమం ఒక 2 మంత్స్ వరకు ఉంటుంది. అంటే ఆయిల్ కొంచెం కొంచెం క్వాంటిటీగా చేసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. సో 1 మంత్ వరకైనా 2 మంత్స్ వరకైనా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కోకోనట్తో ఆయిల్ ఇలా మందారం ఆకు కలర్ కూడా చేంజ్ కాకుండా చూసుకోవాలి. ఆనియన్స్ కూడా మాడకుండా చూసుకోవాలి.
మంటను మనం లో ఫ్లేమ్ పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా ఒక 15 మినిట్స్ వరకు చేసుకుంటే దాంట్లో ఉన్న అన్ని కలర్స్ చేంజ్ కాకుండా ఉంటాయి. గ్రీన్, రెడ్ అండ్ కరివేపాకు.